హాయ్ అండి, తిరుపతిలో రూమ్ దగ్గర మాకు చిన్న ఇష్యూ అయిందని చెప్పాను కదా, ఇంకా ఫుల్ టెన్షన్ అనమాట. అసలు రూమ్ వస్తుందా లేదా అని చెప్పేసి. ఇంకా అందుకే ఫైనల్గా ఇక్కడ ఏఆర్పీ కౌంటర్స్ దగ్గర రూమ్ ఇస్తున్నారనేసి మాకైతే చెప్పారు. ఇంకా ఇక్కడికి వచ్చేసి టోకెన్ అయితే తీసుకున్నాము. అన్ని కన్ఫర్మ్ అయ్యి ఫిక్స్ అయిన తర్వాతే వచ్చాము.
మేము
కానీ ఢిల్లీలో బాంబు పేలడం వల్ల ఇక్కడ మా రూమ్ విషయంలో కూడా బాంబు పేలిందనమాట. లోకల్లో వచ్చిన రికమెండేషన్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసేసారు. సో మా రూమ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఆ దేవుడే ఉన్నాడు అనుకొని ఇక్కడ రూమ్ అయితే చూస్తున్నాము.
కౌంటర్
లో మనకి ఇచ్చిన టోకెన్లు ఇక్కడ నెంబర్ వైజ్ గా వస్తాయి. ఇక్కడ నెంబర్ వస్తే మనకైతే రూమ్ దొరికిపోయినట్టే. ఆ రూమ్ దగ్గరికి వెళ్ళేసి మనం ఛార్జ్ పే చేసుకొని రూమ్ తీసుకుంటే సరిపోతుంది.
ఈ రూమ్
రావడానికి ఖచ్చితంగా త్రీ టు సిక్స్ అవర్స్ వరకు అయితే టైం పడుతుంది. కానీ ఇక్కడ మాకు రూమ్ రావడానికి చాలా మంది చాలా విధాలుగా హెల్ప్ చేశారు. దాన్ని అయితే నేను అసలు ఏ మాత్రం మర్చిపోలేను. ఫైనల్ గా మా నెంబర్ అయితే వచ్చింది. రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫైనల్ గా మా కళ్యాణ కట్టలో అయితే రూమ్ వచ్చింది.
ఫైనల్.
మేము ఉన్న దగ్గర నుంచి కొంచెం దూరంలోనే రూమ్ అయితే వచ్చింది. ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. కానీ తిరుపతిలో అన్ని రూమ్స్ కూడా ఒకేలా అయితే ఉండవు. మేమున్న సిచ్యువేషన్లో మాకు వచ్చిందే మహాప్రసాదం లాగా అయితే భావించాలి. ఇంకా రూమ్కి అయితే వెళ్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.